నన్నెవరూ చూడటం లేదులే, నేను చేసేది ఎవరికీ తెలియదులే, ఒకవేళ తెలిసిన నన్నెవరేం చేస్తారులే అనే ధీమాతో రహస్యంగా పాపం చేస్తున్న సహోదరి సహోదరుడా విను. పాపానికి ఒక లక్షణం ఉంది. నువ్వు ఎంత దాచాలన్నా అది దాగదు. నువ్వు దాచాలనుకున్న కొద్దీ అది బయటపడాలనే చూస్తూ ఉంటుంది. రహస్యమైనదేది తెలియపరచబడకపోదు, మరుగైనదేది బయలుపరచబడకపోదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఈ రోజు నువ్వు రహస్యంగా చేసే ప్రతి ఒక్క తప్పు కూడా ఒక రోజు బహిరంగంగా మిద్దెల మీద చాటింపు వేయబడుతుంది. జాగ్రత్త. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు, పిల్లలకు తెలియకుండా తల్లిదండ్రులు, ఎవరికి వారు రహస్యంగా తమ వ్యవహారాలను నడిపించే వ్యక్తులు ఎంతమంది లేరండి. చదువుకోమని తల్లిదండ్రులు కాలేజీకి పంపిస్తే కాలేజీకని వచ్చి మధ్యలో ఎవరో ఒకరు బైక్ వెక్కి ఇష్టానుసారంగా వాడుతూ ఉదయం నుంచి సాయంత్రం వరకు విచ్చలవిడిగా తిరిగి మరలా ఏమీ తెలియనట్లే కాలేజీకే వెళ్ళొచ్చానని చెప్పేసి తల్లిదండ్రులు మోసం చేసే యవనస్తులు ఎంతమంది లేరండి. చిట్యాల అడవులో ప్రార్థన చేస్తూ ఉంటే ఒకరోజు ఒక యవనస్తుడు, ఒక యవనస్తురాలు బైక్ వేసుకుని ఆ అడవికి వచ్చారు. వారు కాలేజీ స్టూడెంట్స్, వారి చేతిలో పుస్తకాలు ఉన్నాయి. చదువుకోమని వారి తల్లిదండ్రులు కాలేజీకి పంపిస్తే శరీర కోరికలు తీర్చుకోవడానికి, తమ ఇష్టాలు నెరవేర్చుకోవడానికి వ్యర్థమైన ప్రదేశాలకు, వ్యర్థమైన చోట్లకు వాళ్ళు పరుగులు తీస్తూ ఉన్నారు. అలా తల్లిదండ్రులు మోసం చేసి తిరిగే యవనస్తులు ఈ రోజు ఎంతమంది లేరండి. మళ్ళీ ఏమీ ఎరగనట్లే మేము కాలేజీకే వెళ్ళొస్తున్నామని తల్లిదండ్రులకు ఇంట్లో చెప్పటం. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నా భర్తకు తెలియదులే నేను చేసేది, నా భార్యకి తెలియదులే నేను చేసేది, నా తల్లిదండ్రులు చూడట్లేదులే నేను చేసేది, నా పిల్లలు చూడట్లేదులే నేను చేసేది, ఒకవేళ చూసిన వారు నన్నేం చేస్తారులే అని చెప్పేసి నీ ఇష్టానుసారంగా నీ ఇష్టాలను నెరవేర్చుకోవడానికి నువ్వు నీ ఇష్టమైన మార్గముల తట్టు తిరుగుతున్నావేమో విను. నువ్వు నీ కుటుంబ సభ్యులను మోసం చేయగలవేమో కానీ, నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులను మోసం చేయగలవేమో కానీ, నీ భర్తనో నీ భార్యనో నీ ఇంట్లో ఉన్న వ్యక్తులను నువ్వు మోసం చేయగలవేమో కానీ దేవుణ్ణి నువ్వు ఎప్పటికీ మోసం చేయలేవు. ఒకవేళ దేవుడు నీ లోపాలను, నీ రహస్య పాపాలను బయట పెడితే నీ కుటుంబ పరిస్థితి ఏమవ్వాలా, నీ సంసారం ఏమవ్వాలా, నీ జీవితం ఏమవ్వాలి? అసలు నువ్వు తల ఎత్తుకొని జీవించగలవా? ఒక్కసారి ఆగి ఆలోచించు. ఎవ్వరికీ తెలియకుండా నువ్వు రహస్యంగా దాచుకోవడానికి పాపమేమి విలువైన వస్తువు కానే కాదు. బైబిల్ గ్రంథంలో ఆదాము తన పాపాన్ని ఒప్పుకోకుండా అలాగే దాచుకున్నాడు. ఫలితంగా ఏదెను తోట నుంచి గెంటివేయబడ్డాడు. ఆకాను తన పాపాన్ని రహస్యంగా దాచుకున్నాడు. తాను తన కుటుంబం బలైపోయారు. గెహాజీ తన పాపాన్ని ఒప్పుకోకుండా రహస్యంగా దాచుకోవటం వల్ల తనకి తన సంతతి వారందరికీ భయంకరమైన శాపం తరతరాలు సంతరించిందండి. కయీను తన పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకోవటం వల్ల అతను దేశదింబరై తిరగాల్సి వచ్చింది. నువ్వు ఒప్పుకోకుండా కప్పుకోవడానికి పాపమేమి దుప్పటి కానే కాదు, అది పాము. ఏదో ఒక రోజు అది పడుగు విప్పి నిన్ను కాటు వేసిద్ది. జాగ్రత్త. పామును ఒడిలో ఉంచుకుంటే ఎంత ప్రమాదమో పాపాన్ని హృదయంలో ఉంచుకుంటే అంతే ప్రమాదం. యూదావారి పాపం వారి స్థితిని తగ్గించిందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈరోజు పాపం చేసే ప్రతి ఒక్కడి పాపం వాడి స్థితిని తగ్గించిద్ది, వాడి జీవితాన్ని బజార్లోని కీడ్చిద్ది, నలుగురు ముందు వాడిని నిలబెట్టి నవ్వులు పాలు చేసిద్ది అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరాన్ని పొందుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ఎంతకాలం పాపం చేస్తూ ఒప్పుకోకుండా నీలోనే నువ్వు దాచుకొని ఇతరులను మోసం చేస్తూ నిన్ను నువ్వు మోసపరుచుకుంటావు. ఏదో ఒక రోజు నీ పాపం నిన్ను పట్టుకొని నిన్ను సమాజంలోనికి తీసుకొచ్చిద్దన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, జాగ్రత్త. నీ పాపం నిన్ను పట్టుకోకముందే యేసు క్రీస్తు ప్రభు పాదాలు పట్టుకో. మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన సకల దుర్నీతి నుంచి మనలను విడిపించి మనలను పవిత్రులుగా చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. సోదరి సోదరుడా, ఇప్పటికే రహస్యంగా నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నిన్ను నువ్వు మోసపరుచుకుంటూ ఉన్నావు, నీ కుటుంబ సభ్యులను మోసపరుస్తూ ఉన్నావు. ఒకవేళ నువ్వు చేసేది ఇంట్లో తెలిస్తే నీ పరిస్థితి ఏమైద్దో ఒక్కసారి ఆగి ఆలోచించుకో. నీ కుటుంబ జీవితం పాడవక ముందే, నీ సంసార జీవితం పాడవక ముందే, నీ భవిష్యత్తు పాడవక ముందే, నీ జీవితమే పాడవక ముందే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. ఆయన యొద్దకు వస్తే ఆయన నీ రహస్య జీవితాన్ని బాగు చేసి నిన్ను సరిచేసి నిన్ను పవిత్రునిగా చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఎప్పుడూ చేర్చుకోవడానికి సిద్ధంగానే ఉంటాడు. ఆయన చేర్చుకోలేని పాపి ఈ భూమి మీద ఎవరూ లేనే లేరు అన్న సంగతిని మర్చిపోవద్దు. ఈరోజు నీ పాపాలను యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర ఒప్పుకో. నీ రహస్య జీవితాన్నంతా యేసుక్రీస్తు ప్రభు దగ్గర విప్పి ఆయనకు చెప్పు. ఆయన నిన్ను క్షమించి తన బిడ్డగా, తన కుమార్తెగా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినా వినకుండా అలాగే నీవు నీ ఇష్టానుసారంగా నీ రహస్య జీవితాన్ని కంటిన్యూ చేయాల్సి వస్తే ఏదో ఒక రోజు నీ రహస్య జీవితం నలుగురు ముందు బట్టబయలైద్ది. అప్పుడు నువ్వు తల ఎత్తుకొని జీవించలేవు. నా కుటుంబం పాడైపోయింది, నా పరువు అంతా పోయింది, నా జీవితమే నాశనం అయిపోయింది, ఇంకా నేను బ్రతుకుండి ఏమి లాభం అని అప్పుడు చావు వైపుకు వెళ్ళటం తప్ప వేరొక ఆప్షన్ నీకు ఉండనే ఉండదు. అటువంటి భయంకరమైన స్థితి నీకు సంభవించక ముందే ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. ఆయన ఎదుటి నీ పాపాలను నువ్వు ఒప్పుకొని ఆయన దగ్గర నుంచి నువ్వు కనికరాన్ని పొందుకో. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రము విడిచిపెట్టనని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. ఒకవేళ నువ్వు వస్తే ఆయన నిన్ను చేర్చుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతి నువ్వు మరవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.